ప్రభుత్వ భూముల్ని ఆక్రమించి నిర్మించిన కట్టడాలపై రేణిగుంట మండల రెవెన్యూ అధికారులు ఉక్కుపాదం మోపారు. రేణిగుంట మండలం కొత్తపాలెంలో ప్రభుత్వ భూమిలో జరిగిన అక్రమ నిర్మాణాల్ని కూల్చివేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ హైకోర్టు సూచనల ప్రకారం విచారణ చేపట్టి నిబంధనల ప్రకారం ముందుగా నోటీసులు అందించాం. చట్ట ప్రకారమే ఈ అక్రమ కట్టడాల్ని కూల్చివేస్తున్నామని, ప్రభుత్వ భూమి ఆక్రమణలపై కఠిన చర్యలు ఉంటాయని ఆయన అన్నారు.
అలాగే 189లో 1 సర్వే నెంబర్లలో ప్రభుత్వ భూమిగా అనాధీనంగా ఉండింది. అయితే ఈ ప్రభుత్వ భూమిని ఒక 3 సంవత్సరాల క్రితం ఒక దొంగ పట్టాలనేటి ఇంటి పట్టాలనే సృష్టించి ఈ షెడ్లు అయితే కానివ్వండి, కొన్ని ఇంటి నిర్మాణాలు కూడా చేసి ఈ దొంగ పట్టాలతోనే ఇంటి ట్యాక్సులు కానీ లేకపోతే కరెంట్ కనెక్షన్స్ కానీ ఇవన్నీ తీసుకొని దీన్ని కూడా దీనిపైన హైకోర్టుకు వెళ్ళడం జరిగింది, వాళ్ళ పొజిషన్ డిస్టర్బ్ చేయొద్దని. అయితే హైకోర్టు మళ్ళీ రెవెన్యూ వారు విచారించి దీనిపైన చర్య తీసుకోండి అని కోర్టు ఆదేశాల మేరకు ఎవిక్షన్ నోటీసెస్ అనేది అంటే ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ కూడా నోటీసులు ఇచ్చి పిలిపించి వాళ్ళు హైకోర్టుకు సబ్మిట్ చేసినటువంటి పొజిషన్ సర్టిఫికేట్స్ వేరుగా ఉండడము, అలాగే నా ఎంక్వైరీలో తహసీల్దార్ ఎంక్వైరీలో ఇచ్చినటువంటి పొజిషన్ సర్టిఫికేట్స్ ఇంకొక తహసీల్దార్కి ఇవ్వడము అనే దాంతో 2012లో ఒకటి, 2018లో పొజిషన్ సర్టిఫికేట్లు వేరు వేరు సర్టిఫికేట్లతో దొంగ సర్టిఫికేట్లు సృష్టించినారని తెలిసి దీనిపైన పోలీస్ స్టేషన్లో కూడా